నమస్తే, welcome to L C N news.
Tirupati జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని జై భీమ్ సేవాసమితిగ్రంథాలయంనందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి జై భీమ్ నినాదాల మధ్య అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ మన రాజ్యాంగం పట్ల, హక్కుల పట్ల అనేక అంశాలను తెలియజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కన్నంబాక శిఖామణి, అంబూరు చంద్రయ్య, వల్లూరు శ్యామ్ సుందర్, వాటంబేటి నాగూరయ్య, వేనాటి చంగయ్య, సన్నాయి భాస్కర్, మామిళ్లపాటి గోకుల్, బాదనపూడి గోపి, నేలపూడి చెంగయ్య, శివయ్య, తుమ్మా చంగల్రాయులు, మనుబోలు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. హిందువులకి భగవద్గీత ఎలాగో, ముస్లింలకి ఖురాన్ ఎలాగో, అలాగే క్రిస్టియన్లకి బైబిల్ ఎలాగో, భారతీయులందరికీ భారత రాజ్యాంగం అలాగా. ఈ భారత రాజ్యాంగం మన అంబేద్కర్ గారే రాశారు అని చెప్తారు. భారత రాజ్యాంగంలో అన్ని అన్ని రాజ్యాంగాల కన్నా గొప్పది అని ఎందుకు చెప్తామంటే, దాంట్లో మనకు ఇచ్చింది ఫండమెంటల్ రైట్స్. సో ఈ ఫండమెంటల్ రైట్స్ బయట చూసుకుంటే బయట దేశాలలో ఈ రైట్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. మన డెమోక్రాటిక్ కంట్రీ, మన లీడర్ని మనమే ఎంచుకుంటాం. ఇంత పెద్ద దేశంలో నూట యాభై కోట్ల మంది ఉన్న జనంలో ఇలాంటి రూల్స్ని అదేవిధంగా నీట్గా పరిపాలించడానికి మనకి సమకూర్చింది మన బిఆర్ అంబేద్కర్. సో జై భీమ్, జై బిఆర్ అంబేద్కర్.
నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి సందర్భంగా మన రాఘవరెడ్డి కళ్యాణ మండపం పక్కన ఉన్నటువంటి అంబేద్కర్ లైబ్రరీ నందు ఈరోజు ఉదయం మరి ఈరోజు కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో మరి మా ఉపాధ్యాయులు అయితేనేమి, మరి శివయ్య అయితేనేమి, చంద్రయ్య అయితేనేమి, మరి శ్యాము, ఎస్వరాని టీచరు, మరి ఎలక్ట్రిసిటీ జేఏఓ మణయ్య గారు, మరి సి వెంకటరమణయ్య గారు, మరి రైల్వే ఎంప్లాయీస్ గారు వచ్చారు, వస్తున్నారు. రైల్వే ఎంప్లాయీస్ ఫోన్ చేశాను, వాళ్ళు కూడా వస్తున్నారు. రైల్వే ఎంప్లాయీస్కి అందరికీ మా జై భీములు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేది లేకపోతే మరి మరి దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా ఈరోజు ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు మనం. మరి ఇన్ని సంవత్సరాలు మనం ఇప్పుడు స్వతంత్రం వచ్చి కూడా డెబ్బై రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై రెండు సంవత్సరాల్లో కూడా ఇక్కడ ఎస్సీ ఎస్టీల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు మరి మీరే చూస్తున్నారు. నిన్నటి దినం, వారం రోజుల దినం క్రితం రాజస్థాన్లో ఒక ఎస్సీ ఎమ్మెల్యే, అపోజిషన్ ఎమ్మెల్యే, ఒక బీజేపీ ఎమ్మెల్యే వాళ్ళు రామ మందిరానికి వెళ్తే ఎస్సీ ఎమ్మెల్యే రామ మందిరాన్ని లోపలికి వెళ్ళి మరి ఆయన పూజ చేసుకుంటే ఆయన వచ్చిన తర్వాత అదే బీజేపీ ఎమ్మెల్యే మరి ఆ మందిర శ్రీరామ్ మందిరాన్ని మరి గోదావరి నీళ్ళతో మరి శుభ్రంగా కడిగి మరి ఎస్సీ వాళ్ళు లోపలికి పోయాడని శుభ్రంగా కడిగి దాన్ని పూజ చేశారు. ఈ విధంగా భారతదేశంలో మతోన్మాదులు రెచ్చిపోతున్నారు. మరి మనటి మన మరి ఈ క్రిస్టియన్స్ మైనారిటీస్ అందరి మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. అదే ఈరోజు అమెరికాలో ఇతర దేశాల్లో ఎంతో మంది ఎంతో మంది మరి ఈ భారతీయులు పోయి అక్కడ అక్కడ చదువుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. మరి హిందూ దేవాలయాలు కూడా పోయి అమెరికాలో కట్టుకుంటున్నారు. మరి ఈ దేశంలో మైనారిటీస్ల మీద అంటే క్రిస్టియన్స్ పార్టీ మీద, క్రిస్టియన్స్ మీద మరి ముస్లిమ్స్ మీద భయంకరమైన దాడులు జరుగుతున్నాయి. ఎంత దుర మరి మతోన్మాదులు ఈ విధంగా రెచ్చిపోతూ ఉన్నారు. రాబోయే కాలంలో మరి మనందరం కూడా మరి ఎస్సీ ఎస్టీలు కానీ మన బీసీలు ఐక్యత కానీ లేకపోతే మన మీద భయంకరమైన దాడులు జరుగుతాయి. దయచేసి మనందరం కూడా ఇదే కాదు, ఈ కార్యక్రమే కాదు, ఫర్దర్గా ఏదైనా సరే రాబోయే కాలంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలా. మరి ఎవరికైనా మనకు కూడా రేపటి రేపటి దినాన మనకు ఎవరికో మనలేనే ఎవరికో ఇట్టడి పరాభవం జరుగుతుంది ఖచ్చితంగా. కాబట్టి అందరూ సంఘటితంగా పోరాడదాము, అందరూ కలిసి ఉండాలి. మరి ఈ యొక్క లైబ్రరీ కూడా మనం ఇంకా కొంచెం డెవలపింగ్ ఉంది. ఆ పైన మరి ఇంకొక ఆ పెద్ద హాల్ లాగా మనందరం అంటే ఎట్లా అంటే దాన్ని ఒక లైబ్రరీ, ఇక్కడ లైబ్రరీగా కింద పెట్టాం కానీ ఇది ఇది కాదు లైబ్రరీ, పైన ఒక లైబ్రరీ లాగా మరి ఎస్సీ ఎస్టీ పిల్లగారికి గురుకుల పాఠశాలలో మరి వాళ్ళకి కోచింగ్ ఇచ్చేదానికి, డిప్లొమా కోచింగ్ ఇచ్చేదానికి మేము ప్లాన్ చేస్తున్నాము. దయచేసి మన వాళ్ళందరూ కూడా దాన్ని సహకరిస్తే ఆ పైన కూడా ఒక పెద్ద హాల్ ఒకటి వేసుకొని మరి ఇంకా రాబోయే రాబోయే కాలంలో ఎన్నో మీటింగులు మరి ఇట్లాంటి కార్యక్రమం నిర్వహించాలి. దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదే కాదు మరి ఈ యొక్క అంబేద్కర్ జయంతి అనేది పక్కన పెడితే అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలు ఆశయాల మీద మనం పోరాటం చేయాలి. ఆయన ఏం చేశాడో ఆయన ఆశయాలు మనం తీసుకొని అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ మరి ఈ నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా మరొకసారి మన వాళ్ళందరికీ జై భీములు, జై భీమ్, జై భీమ్.
ఏప్రిల్ పద్నాలుగో తేదీ నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జన్మదిన జరుపుకుంటున్నాం. ఇక్కడ అంబేద్కర్ గ్రంథాలయం వద్ద లక్ష్మీ థియేటర్ దగ్గర సూళ్లూరుపేట. మరి అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే ఈ మాటల్లో సరిపోయేట కాదు. నూట ముప్పై నాలుగు సంవత్సరాలు అయినా సరే ఇంకా ఆ మహనీయుని తలుచుకున్నామంటే నిజంగా గర్వకారణం. ఈ సందర్భంగా అందరికీ దళిత నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు జరిగింది. ఇక్కడ ఈ మా ఎస్సీ ఎస్టీలు బీసీలకు ఈరోజు ఈ స్థితికి ఒక మీడియా ముందు కానీ సమాజంలో కానీ నిలబడి మాట్లాడేదానికి గొప్ప అవకాశం ఇచ్చింది మా బిఆర్ అంబేద్కర్. ఆ రోజు ఎన్నో కష్టాలు పడి ఎన్ ఎంతో పెద్ద చదువులు చదివి ఎన్ని కష్టాల నుంచి పైకి వచ్చి మెట్టు మెట్టుకు పైకి వచ్చి మీ మన నాలాగా ఉన్న మా బడుగు వర్గాలు భయపడకూడదు, బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు, ఎవరి వల్ల ఏ ఏం జరగకూడదు అని ఒక దేవుడిగా నిలబడి ఆ దేవుడు ఈరోజు మమ్మల్ని ఈ స్థితికి నిలబడి ఈ మీడియా మీద మాట్లాడే అవకాశం ఇప్పించ ఇచ్చిన ఆ దేవుడికి మా యొక్క నమస్కారాలు. ఆ దేవుడు లేకుంటే ఈరోజు మేము ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళు లేము. కాబట్టి ఇలాంటి ఈ పోరాటానికి ఉన్న మన బడుగు బల బలహీన వర్గాలందరూ కలిసి ఉండి ఈ పోరాటం ఇంకా ముందు ముందు తీసుకెళ్తూ అందరూ గట్టి కట్టుగా ఉండాలి, అందరూ కలిసి ఉండాలి, దీంట్లో వేరే ఉండకూడదు అని నేను కోరుకుంటూ ఈ సందర్భంలో గీసానికి అవకాశం ఇచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతలు.
కాసేపు తర్వాత దీక్ష జరుపుకొని సపోర్ట్.